శివాయ నమః. శివాయ నమః.
जाके क्या करने का कर।
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ నమః. శివాయ నమః.
ఈరోజు పౌర్ణమి సందర్భంగా సాధు సత్పురుషులతో మేము గిరి ప్రదర్శన కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఈరోజు సాధు సత్పురుషులందరూ కూడా మొత్తం శ్రీశైల క్షేత్రం ఏదైతే ఉందో శ్రీశైల క్షేత్రానికి ఉన్న ప్రదేశాలు, ఇప్పుడు ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించుకొని మీ అందరం కూడా వెళ్తున్నాం. ప్రజెంట్ ఇప్పుడంతా కూడా ఈ సాధు సత్పురుషులందరూ కూడా ఈ దర్శనాలు అన్నీ కూడా ఇప్పుడు మహిషాసుర మర్దిని, ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే మహిషాసుర మర్దిని అమ్మవారి ఆలయానికి వచ్చాం. ఇప్పుడే సారంగపాణి మఠానికి కూడా వెళ్ళాం. ఇలా ప్రతి ఏరియాలో కూడా వెళ్ళి దర్శించుకొని ఈ క్షేత్ర దర్శనం అంతా కూడా మేము తిరుగుతున్నాం. దీన్ని ఏమంటారంటే గిరి ప్రదర్శనం అంటారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శివాయ నమః.
తినండి తినండి తినండి.
ఓం నమః శివాయ. దేవా స్వామి, ఇంకా ఉండు స్వామి. ఓం నమః శివాయ.
ఈరోజు మా శ్రీశైలం శివమయం ద్వారా ఒక అమ్మగారు ఈ స్వామికి ఇది డొనేట్ చేయడం జరిగింది. ఓకేనా? మీరు కొంచెం ఆమెకి కృతజ్ఞతలు చెప్పుకుంటారు, మాట్లాడండి.
శివ మహిమ ధర్మాన్న మీ ధర్మాన సల్లని తల్లి. ఓం నమ శివాయ, శివాయ నమః తల్లమ్మ.
వెళ్తారా మరి? అది పెట్టాలా?
అది
తర్వాత తీసుకొస్తారు. ఈ ఆలయ ప్రదక్షిణ లైక్ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశాము లాస్ట్ పౌర్ణమి నుంచి. ఇది రెండవ పౌర్ణమి. ఈ శ్రీశైలం శివమయం ద్వారా శ్రీశైల క్షేత్రంలో ప్రతి సోమవారము, శుక్రవారము, అమావాస్య పౌర్ణమికి అన్నదానం కూడా జరుగుతుంది. శ్రీ భక్తిరసానందగిరి ఆశ్రమము, పాతలగంగ రోడ్డు. మా మెయిన్ ముఖ్య ఉద్దేశము మా గురుదేవులు శ్రీ మాణికేశ్వరి మాత బోధించిన అహింసా పరమోధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడమే మా లక్ష్యము. దానికోసమే మేము శ్రీశైలం శివమయం ద్వారా సేవా కార్యక్రమాలు శ్రీశైల క్షేత్రంలో స్టార్ట్ చేశాము. ఆ జంతు బలులను నిషేధించడము అది మా మెయిన్ ఉద్దేశము. అహింసా పరమోధర్మాన్ని మేము ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన కర్తవ్యం మాకున్నది. ఓం నమః శివాయ.
హర హర మహాదేవ్. ఓం నమః శివాయ.
మా మిత్రులు ప్రతి వారం కూడా శుక్రవారం, సోమవారం ఎంతో మంది సాధు సర్పంచులకి రోజు ఒక ఇంచుమించు 100, 150 కూడా అవుతున్నారు. ఈ 150 మంది మందికి కూడా ఈ సాధు సర్పంచులు అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. నిజంగా ఇలాంటి సంకల్పం ప్రతి వారం కూడా 2 రోజులు ఇక్కడికి ట్రావెల్ చేసి, ఉండేది ఇక్కడ కాదు కానీ ఇక్కడికి ట్రావెల్ చేసి ఇంతమందికి భోజనాలు ఏర్పాటు చేసి వీళ్ళందరూ ఆశీర్వాదంతో పాటు ఈ రోజు గిరి ప్రదర్శన అనే ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు, అందులో నేను కూడా భాగస్వామైనందుకు నిజంగా నా మిత్రులకి, నేను సురేష్ గారికి నేను నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా ఇంతమంది సాధు పురుషులతో ఈయన సన్నిహితమే కాకుండా ఈయన ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఈ క్షేత్రంలో ఉన్నటువంటి గొప్ప పవిత్రతని కాపాడాలని ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యానికి ఆ అమ్మవారు అయ్యవారు ఇద్దరు ఒక సహకారం కావాలని రానున్న కాలంలో ప్రతిరోజు కూడా ఈయన ఏర్పాటు చేయాలని చెప్పేసి భోజన కార్యక్రమాలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఓం నమః శివాయ.